హాయ్ అండి, welcome back to our channel Sreelu Kancharla. ఇద్దరు టైలర్స్ నన్ను ఉరికించిన బ్లౌజెస్ అండి ఇవైతే. ఫుల్ ఫాస్ట్ ఫాస్ట్గా అర్జెంట్ అర్జెంట్ అని చెప్పేసి తీసుకున్నారు. వాళ్ళు కమిట్ అయ్యారు, నన్ను కమిట్ అయ్యేలా చేసేసారు. ఇదొక బ్లౌజ్ అండి, ఇదొక బ్లౌజ్. అసలు వర్క్ వీడియో తీసే టైం అయితే లేదండి అసలు. ఫస్ట్ చూపించింది రెడ్ కలర్ది పెళ్లి కూతురు బ్లౌజ్, ఇది కూడా అదేనండి. సింపుల్గా వేయించుకున్నారు, టైం వాళ్ళకి లేదు నాకు లేదు. వర్క్ వేసేసి ఫోన్ చేయడం, వదిన వర్క్ కంప్లీట్ అయిపోయిందంటే వచ్చి తీసుకెళ్ళిపోతుంది. అలా దీంతో పాటు ఇంకొక బ్లౌజ్ వీడియో మిస్ అయిపోయిందండి. ఇది ఒక టైలర్వి, ఇది వచ్చేసి ఇంకో టైలర్ అండి, గుండెపూడిలో ఉంటుంది. తను భాగి, తను ఇచ్చిందండి నాకు. రెండు శారీస్కి ఒకటే వర్క్ అయితే చేపించానండి. ఈ వర్క్ వేసేసి తనకి ఇచ్చిన తర్వాత ఇంకా మిగతా మొత్తం 6 బ్లౌజెస్ ఇచ్చిందండి. 2 బ్లౌజెస్ కంప్లీట్ చేసి ఫస్ట్ ఇచ్చాను, తర్వాత 4 బ్లౌజెస్ ఉన్నాయి. ఈ బ్లౌజెస్ పంపించిన తర్వాత అసలు అక్క ఫోన్ చేసి, అక్క ఫిదా అయిపోయారు అక్క బ్లౌజులకు అని చెప్పేసి తను అంటుంటే అసలు ఆ కష్టం కూడా ఎక్కడికో వెళ్ళిపోయిందండి. ఇది వర్క్ వేసినప్పుడు నైట్ మిడ్ నైట్ దాదాపు అరౌండ్ 3 కాబోస్తుంది నాకు. చూడండి 2:52 అయింది. అసలు ఆ టెన్షన్ అది సుడి అంతా కూడా ఎక్కడికో వెళ్ళిపోయిందండి. ఫోన్ చేసి అక్క సూపర్ ఉన్నాయి అక్క వర్క్లు అయితే ఇంకా ఇచ్చారు వాళ్ళు, అసలు టైం కూడా లేదక్క, అసలు చాలా అంటే చాలా బాగున్నాయి, మా వారికి అయితే బాగా నచ్చిపోయాయి అని చెప్పేసి తను చెబుతుంటే ఆ కష్టం ఎక్కడికో వెళ్ళిపోయిందండి. అసలు కష్టపడ్డ ఫీల్ కూడా లేదు. ఇది వచ్చి ఇంకో శారీ అండి. ఇది మొత్తం శారీ వచ్చేసి మిల్క్ వైటే ఉంటుంది. అయితే కొంచెం కాంట్రాస్ట్ వర్క్ అయితే వెయ్యక్క, లీవ్స్ వర్క్ గ్రీన్ కలర్ వెయ్యి అని చెప్పేసరికి నేను లీవ్స్ మొత్తానికి గ్రీన్ కలర్ అయితే ఇచ్చేసాను. బ్యాక్ ఫ్రంట్ పోర్షన్ కంప్లీట్ అయిపోయింది. లాస్ట్ లో హ్యాండ్స్ పెట్టాను. ఇది వచ్చేసి శారీ అండి, చాలా బాగుందండి. అసలు కలర్ కాంబినేషన్ అయితే ఏంది వెరీ సూపర్ అండి. ఇది ఇంకో colour blouse, yellow and red colour combination లో. దీనికి కూడా అక్క లీవ్స్ గ్రీన్ కలర్ ఇచ్చేసే అని చెప్పింది, కాంట్రాస్ట్ కలర్ లాగా అలా అయితే ఇచ్చానండి. ఆ వర్క్ వేసుకుంటూ ఈ వర్క్ వీడియో తీసానండి. టైం లేదు, వర్క్ వీడియో తీయాలనే థాట్ కూడా లేదండి. ఎప్పుడు అవుతుందా వర్క్ బ్లౌజ్ అయిపోతుందా, ఫోన్ చేయడం ఇచ్చేయడం, తను కుట్టుకోవడం, తనకి టైం లేదు. అందుకనే ఫుల్ ఫాస్ట్ అయిపోయిందండి. ఈ వర్క్ చేసుకుంటూ ఈ వర్క్ వీడియో తీశాను. అలాగే ఇంకో బ్లౌజ్ మిస్ అయిపోయింది, వీడియో నేను తీయడం కూడా కుదరలేదు. ఫస్ట్ ఫస్ట్ కుట్టాను, అదైతే బ్లౌజ్ కుట్టినాక పోస్ట్ చేస్తానక్క అంది, తను పోస్ట్ చేసుకుని లాస్ట్లో పెట్టానండి నేను. ఇది ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది ఇంకో కలర్ అండి, ఎల్లో అండ్ సిల్వర్ కాంబినేషన్లో ఉంటుంది. దీనికైతే కాంట్రాస్ట్ ఏం వేయలేదండి, సెల్ఫ్ అయితే వేశాను. వర్క్ అయితే చాలా బాగుందండి. ఈ వీడియో బ్లౌజులు అయితే ఇవేనండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Like and share and subscribe. Thank you so much. Bye bye.